Hello, welcome to Politikos. This is Narasimha. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల నగారా మోగింది. ఇటు ప్రధాన అధికార పార్టీ అండ్ బీజేపీ పార్టీలు కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ఓట్లను రాబట్టుకునే విధంగా కూడా ప్రజానాడిని పట్టుకునేందుకు నానా కృషి చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఫామ్ హౌస్ల వేదికగా కూడా హంగామా చేస్తుంది. పార్టీ పార్టీలు చేసుకుంటూ కోళ్ల పందాలతో కూడా ఆ సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లుగా కూడా సోషల్ మీడియా వేదికగా కూడా హల్చల్ చేస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి Charan Kaushik Yadav, Congress party general secretary మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఏంటి, ప్రభుత్వం మన మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఇలాంటి అనేక అంశాలను కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న అసలు ఏంటి ఫామ్ హౌస్ల వేదికగా మోయినాబాద్ లో పోచంపల్లి శ్రీనివాస్ అసలు ఏంటన్న ఈ వ్యవహారం ఏంటి?
నమస్తే. నమస్తే. అంటే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు ktr గారికి అత్యంత సన్నిహితుడు. అదే కాకుండా సంతోష్ గారు కూడా అత్యంత సన్నిహితుడు. సంతోష్ గారు క్లాస్మేట్ ఆయన. వారు విదేశాల నుంచి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సంతోష్ గారి రికమెండేషన్ ప్రకారం వరంగల్ నుంచి లోకల్ బాడీ నుంచి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఒక ఎమ్మెల్సీ ఈ దుర్మార్గాలు పాల్పడితే ఎవరు సమాధానం చెప్పాలా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మూలాలన్నీ కూడా ఎప్పుడు చూసినా ఫామ్ హౌజ్లు, డ్రగ్స్ వేదికగా కనపడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి ఏకంగా ఫామ్ హౌస్ రాష్ట్ర సమితిగా లేదు డ్రగ్స్ రాష్ట్ర సమితిగా మారుతా ఉంది. ఎందుకంటే అంతకుముందు జన్వాడ ktr గారి ఫామ్ హౌస్, ఆ తర్వాత రాజ్పాకాల ఫామ్ హౌస్, ఆ తర్వాత విజయ్ మద్దూరు డ్రగ్స్ తీసుకుంటూ ఇప్పుడు ఏకంగా మొయినాబాద్లో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు. అంటే ఏ విధంగా ఒక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా అక్రమ డ్రగ్స్ కావచ్చు, అదేవిధంగా పేకాట కావచ్చు, లేదా గంజాయి కల్చర్ కావచ్చు, లేకపోతే కోడి పందాలకు ఏ విధంగా తెరదీసే వ్యవహారం కావచ్చు, ఏకంగా నడిపే వ్యవహారం కావచ్చు, ఏకంగా దాని ద్వారా దందా చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని అన్ని నిర్మూలించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యం బతికుండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో తెలంగాణ రాష్ట్ర డ్రగ్స్ రహిత తెలంగాణ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంటే దొరికినప్పుడల్లా రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో ktr గారు స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
సో గతంలో కూడా ktr బామ్మర్ది కూడా ఇట్లాంటి మోయినాబాద్ మన ఫామ్ హౌస్ కేసులో దొరికారు. ఏంటన్న అసలు ఎట్లాంటి చర్యలు ఉండబోతున్నాయి కాంగ్రెస్ పార్టీ నుంచి?
పార్టీ పరంగా ఎవరైనా తన మన అనే భేదమే లేదు. డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, కోడి పందాలు కావచ్చు, పేకాట కావచ్చు, ఇవన్నీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పకడ్బందీగా ముందుకు పోతా ఉంది. ఎవరైనా కావచ్చు, దోషులు ఎవరైనా కూడా పార్టీయా పక్క పార్టీయా లేకపోతే సాధారణ పౌరాన్ని చూడకుండా చట్టం అందరికీ ఒకే విధంగా ఉండాలా, డ్రగ్స్ రహిత తెలంగాణ ఉండాలని కోరుకుంటా ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల కాలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై శాతం యూత్ అంతా కూడా డ్రగ్స్కు గంజాయికి అడిక్టెడ్ అని చెప్పేసి పెద్ద ఎత్తున సర్వేలు వస్తూ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా నిర్మూలించే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దొరుకుతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటా ఉన్నారు. అదే కాకుండా చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు, తన మన అనే భేదమే లేదు. ఆయన ఎమ్మెల్సీ అయినా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునే దానిలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది.
సో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల వైఫల్యం, మా పార్టీ వైఫల్యానికి కారణం ఆ, ఇటు వారు చేసుకున్నటువంటి లోపాలేనా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి సక్సెస్ సాధించిందని అనుకోవాలి? ఎట్లా తీసుకోవాలన్నది?
అంటే వాళ్ళు ఏంటంటే ప్రజా సమస్యల మీద పోరాటం చేయకుండా ఎమ్మెల్సీ ఉండి ktr గారైనా బీఆర్ఎస్ పార్టీ అయినా వాళ్ళు సేద తీరే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజా సమస్యల మీద ప్రశ్నించకుండా, అసెంబ్లీ రాకుండా, లేదు నేనే ప్రజలు ఎదుర్కొన్న సమస్య పరిష్కరించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తలేదు. చేయకుండా ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం కావచ్చు, ఫామ్ హౌజ్లలో అక్రమ వేదికలు ఏర్పాటు చేసుకొని అదేవిధంగా పేకాట కావచ్చు, లేకపోతే కోడి పంజాలు ఏర్పాటు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నీ నిర్మించే ప్రయత్నాల భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ముందుకు పోతాం.
సో కే kcr గురించి ఆయన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి మాజీ మంత్రి, ఆయన శాసనసభకు రావట్లేదు. సో ఆయన తొలగించాలని చెప్పేసి కూడా ఢిల్లీకి వెళ్ళినట్టుగా కూడా సమాచారం ఉంది. ఏంటన్నా దీని మీద అసలు క్లారిటీ?
అంటే ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావాలి, సంవత్సర కాలం దాటిపోయింది, అయినా వారు లోక్సభ ఎలక్షన్ల సందర్భంగా బయటకు వచ్చిండు, లోపడి పోయిండు. ఒకసారి వచ్చిండు, ప్రమాణ స్వీకారం చేసిండు, ఒకరోజు వచ్చి కనబడిండు, వెళ్ళిపోయిండు. ఇక సంవత్సరం అయిపోయింది, పదిహేను ఏళ్ళు అవుతా ఉంది. పదిహేను ఏళ్ళ నుంచి మరి అసెంబ్లీ రానప్పుడు మరి ఎందుకు అది ప్రతిపక్ష హోదా ఎందుకు, అసెంబ్లీలో ఉండు ఎందుకు? ప్రజలు మిమ్మల్ని గెలిపించింది ఏమిటికి? ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని, గజేల్లో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, ఆ సమస్యలను ప్రభుత్వ దృష్టి తీసుకొస్తామని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు ప్రజా సమస్యలు పట్టించుకోరు, అసెంబ్లీకి రారు, బడ్జెట్ సమావేశంలో భాగస్వాములు కారు, లేకపోతే అసెంబ్లీ సమావేశాలు భాగస్వాములు కాకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ప్రయత్నం kcr గారు చేస్తా ఉన్నారు. కాబట్టి తనకు ఆ పదవి అక్కర్లేనప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా బీఆర్ఎల్పీ నేత వేరే వ్యక్తులను, ఎందుకంటే బీసీల ఏదో కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఆ బీఆర్ఎల్పీ నేత రాజీనామా చేసి ఆ బీసీలకు ఇస్తే అయిపోద్ది కదా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcr గారు ఉన్నారు, రెండు పదవులు ఉన్నాయి ఆయనకు, ఓ పదవి బీసీలకు ఇచ్చినట్టు అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు కులగణన జరుగుతూ ఉంది, దాంతో కాంగ్రెస్ పార్టీ బీసీలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేసింది. కాబట్టి మీ పార్టీలో బీసీలకు సంబంధించిన గౌరవం న్యాయం లేదు, అనవసరంగా కాంగ్రెస్ పార్టీ ఏదో బీసీలకు అన్యాయం చేస్తుంది, కులగణన ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుందని చెప్పేసి తప్పుడు ఆరోపణలు ktr గారు హరీష్ రావు గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా kcr గారు అసెంబ్లీ రావడం లేదు కాబట్టి బీఆర్ఎల్పీ నేత బీసీలకి వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సో ఇంకొకటి అన్న, బండి సంజయ్ ప్రెస్ మీట్ వేదికగా కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో ప్రధానమంత్రి బొమ్మను పెట్టకపోవడం ఏంటి, కేంద్రం నిధులు ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఆ బీజేపీ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే బీజేపీ పార్టీ మూడు కోట్ల ఇల్లు ఇచ్చింది, ఇంకో కోటి ఇల్లు కూడా ఇస్తామని చెప్పేసి మాకు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండానే ఇస్తామంటారు. ఏమనాలి దీన్ని, ఎట్లా తీసుకోవాలి?
ఇప్పుడు ఆ పైసలు ఎవరి బండి సంజయ్ ఇంట్లో ఇస్తుండా లేకపోతే నరేంద్ర మోడీ ఇంట్లో ఇస్తుండా? తెలంగాణ రూపాయి ఇస్తే మాకు ఇచ్చేది ముప్పై ఏడు పైసలు ఇచ్చింది మీరు, మా పైసలే ఉల్టా మీ కాడ అరవై మూడు పైసలు ఉన్నాయి, అవి ఎప్పుడు ఇస్తారో చెప్పారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అడుగుతుంటే కేంద్రం ఇచ్చే దానికి నరేంద్ర మోడీ బొమ్మ ఎందుకు పెడతారా? నరేంద్ర మోడీ బొమ్మ మా పైసలే మేము ఉల్టా కేంద్రానికి ఇస్తున్నాం, మా పైసలే మీ దగ్గర పెట్టుకొని ఉత్తరప్రదేశ్కు, గుజరాత్కు, రాజస్థాన్కు లేవు మహారాష్ట్ర ఖర్చు పెట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో మీరు తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా తెలంగాణ మోసం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్న అయిన తర్వాత అంతకుముందు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏం చెప్పిండు? రాష్ట్రాలకు యాభై శాతం వాటా ఇవ్వాలి కేంద్ర నిధులు, కేంద్ర తీసుకుపోయే ట్యాక్స్లను అని చెప్పిండు. మరి ఏది ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు ఇవ్వలే? ఆనాడు పదిహేను ఆర్థిక సంఘం ముందు తనే కోరిండు. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కమిటీ వేసిండు. కమిటీ వేసిన తర్వాత కమిటీ తీర్పిచ్చింది నలభై రెండు శాతం నిధులు ఇవ్వాలి. మరి ఎందుకు నలభై రెండు శాతం ఇస్తలే? తర్వాత దాన్ని నలభై ఒక శాతం చేసారు. సరే నలభై ఒక శాతం ఇచ్చారు, అది కూడా లేదు, ముప్పై ఏడు శాతం ఇస్తా ఉన్నారు. ముప్పై ఏడు శాతం కూడా ఇవ్వకుండా ఏకంగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేక నిధులు ఇవ్వకుండా, విభజన హామీలు నెరవేర్చకుండా, ముప్పై మూడు జిల్లాలు గుర్తించకుండా, లేకపోతే నైన్త్ అండ్ టెన్త్ షెడ్యూల్ ఉన్న ప్రాపర్టీ పరిష్కరించకుండా భారతీయ జనతా పార్టీ రాజకీయం చేస్తా ఉంది. బండి సంజయ్ గారు దీనికి కేంద్ర మంత్రిగా ఉండి తెలంగాణ కనీసం నవోదయ స్కూల్లో తీసుకురాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, అదే భారతీయ జనతా పార్టీ చేస్తా ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉంది. కేంద్రానికి తెలంగాణ నుంచి పోయే నిధుల నుంచి తెలంగాణకు మీరు ఎన్ని ప్రత్యేక నిధులు తెచ్చిరో చెప్పండి అని చెప్తే బండి సంజయ్కి బాధేస్తుంది, భయం వేస్తుంది. కాబట్టి ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి కనపడతాం.
సో ఆయన ఇంకొక ప్రధానంగా ఒక విషయం కూడా లేవనెత్తారు. kcr ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో మేము పైసలు ఇచ్చినప్పటికీ కూడా అవన్నీ దుర్వినియోగం చేసి ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఇంట్లో పడుకున్నారు, మేము వెనక్కి రప్పించడం కోసమే ఇది చేస్తుంటే ఆయన farmhouse నుంచి బయటికి రావట్లేదని ఒక ఎలిగేషన్ కూడా పెట్టారు. ఏమంటారు దీన్ని? ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా మేము అట్లనే తీసుకొస్తాము అని చెప్పేసి కూడా అంటున్నారు. ఏమన్నారు?
ఎవరు? సంజయ్. సంజయ్ kcr మీద అప్పుడు ఏం చేసింది మరి? తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల కాలం పాటు kcr గారి మీద కేసులు పెట్టకుండా kcr గారు కాపాడింది మీరే. మీరు తెచ్చిన బిల్లుకు వారు మద్దతు ఇచ్చారు, వారికి మీరు మద్దతు తీసుకుని తెలంగాణ లూటి అయింది, ఆగమైంది, అపలపాలు అయిపోయింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సవరించుకునే ప్రయత్నం చేస్తే అడ్డగోలు అప్పులు అరవై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించేది ఉన్నది. ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. సర్పంచ్లకు నిధులు ఇవ్వలేని పరిస్థితి, పెన్షన్లు ఇస్తానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి, రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కావచ్చు, అదే కాకుండా ఏదైతే మన రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సి వైఎస్ఆర్ పేరు మీద ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని దాదాపు ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే కూడా రాష్ట్ర ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ఆనాడు పది సంవత్సరాల కాలం పాటు భారతీయ జనతా పార్టీ kcr గారు నిర్వహించకపోవడం మూలంగా తెలంగాణ అప్పులపాలమైంది, ఆగమం అయిపోయింది. తెలంగాణ ఆర్థిక సంక్షోభానికి నెట్టి kcr గారు ఈరోజు ప్రతిపక్షంలో ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీకి రాడు, మామూలు రెస్ట్ తీసుకొని అసెంబ్లీకి వస్తూ ప్రశ్నిస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పలేక kcr గారు దాక్కుంటుంటే దానికి బీఆర్ఎస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ వంత బాండ్ కనపడతా ఉంది.
సో కులగణనకు కేంద్రం అనుకూలంగా లేదు, అది మోదీనే ఒక వేదికగా కూడా చెప్పిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయం. సో అలాంటిది ఇటు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతల్ని విమర్శిస్తుంది తప్పితే కేంద్ర నాయకుల్ని ఎందుకు ప్రశ్నించట్లేదు అని చెప్పేసి కూడా ఒక విమర్శలు చేస్తున్నారు వాళ్ళు. ప్రధానంగా ఏమంటారు?
నిన్న మా భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఏం చెప్పారు? నలభై రెండు శాతం చట్టం చేస్తాం, అసెంబ్లీలో బిల్లు పెడతాం, మరొకసారి కులగణన కూడా పూర్తి స్థాయిలో కొన్ని కొంత శాతం తక్కువైంది కాబట్టి మరొకసారి ఎవరైతే చేసుకునే వాళ్ళు కావచ్చు, నమోదు చేసుకోవాలంటే నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించి కొంత టైం ఇచ్చినా కూడా చెప్పిన సందర్భం. అదే కాకుండా కేంద్రమే ఒత్తిడి చేస్తామని, ప్రధానమంత్రి కలుస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ప్రకటించిన తర్వాత ఎందుకు అనవసరంగా రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ? అమ్మ పెట్టదట అడుక్కొని లేదట. బీఆర్ఎస్ పార్టీ ఆనాడు చేయలేదు, చేసినటువంటి సమాచారం బయట పెట్టలేదు. భారతీయ జనతా పార్టీ ఏమన్నంటే బీసీ ప్రధానమంత్రి బీసీల కోసం ఏం చేస్తామని చెప్తారు. బీసీ ప్రధానమంత్రి బీసీ కులగణన అడ్డుకుంటాడు, బీసీల చట్టసభ రిజర్వేషన్ తేడు, నలభై తొమ్మిది లక్షల కోట్ల బడ్జెట్లో బీసీల నిధులు ఇవ్వరు, బీసీలకు అన్ని రకాలుగా అన్యాయం చేస్తుంది Narendra Modi, Bharatiya Janata Party B R S party. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేస్తాం చేసింది. అదేవిధంగా ఇంకేమన్నా ఉంటే కూడా సవరిస్తామని చెప్పింది. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా ముందుకు పోతా ఉందంటే ప్రజాప్రభుత్వంలో ప్రజలు ఏదైనా కూడా చేయడానికి ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉంది.
సో కులగణనలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది సహకరించలేదు, ఆ కార్యకర్తలను కూడా సహకరించొద్దు అని చెప్పినటువంటి పరిస్థితులు మనం చూసాం. మంత్రి సీతక్క కూడా సీతక్క గారు కూడా దీని మీద ఓ ప్రెస్ మీట్ వేదికగా కూడా చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కులగణనకు సంబంధించి పూర్తి సర్వే చేయలేదు అని విమర్శించడం వెనుక అసలు ఎలాంటి వ్యూహం ఉందని అనుభవిస్తుంది?
వాళ్ళు చేయలేక చేయలేక మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వేను అనవసరంగా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాదాపు లక్ష మంది పైచిలకు ఎమ్యులేటర్లు, సూపర్వైజర్లు దాదాపు యాభై రోజుల కాలం డేటా ఎంట్రీగా ముప్పై రోజులు పట్టింది. నూట అరవై ఏడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఎవరు సర్వే చేసినా ఇదే అధికారులు చేయాలి. రేపు సెన్సెస్ చేసినా కూడా ప్లానింగ్ కమిషన్ చేయాల్సింది. ఎవరు చేసినా నరేంద్ర మోడీ గారు వచ్చి చేయరు, ఇక్కడ సంజయ్ గారు చేయరు, kcr గారు చేయరు, లేదు మీరు చేయరు, నేను చేయను. చేయాల్సింది అధికారులే. కాబట్టి అధికారులు చేసినట్టు సర్వేను బీఆర్ఎస్ పార్టీ భారతీయ తప్పుపట్టే ప్రయత్నం, ఎందుకంటే ప్రజల్లో గందరగోళం క్రియేట్ అయ్యే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా మరొకసారి రీఎగ్జామిన్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఖచ్చితంగా రీఎగ్జామిన్ చేసుడు, అసెంబ్లీలో బిల్లు పెట్టుడు, కేంద్రం ఒత్తిడి తెచ్చుడు, అదే లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే దానిలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతాం.
సో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ వెనకడుగు వేయడం, బీజేపీ అభ్య బీజేపీ పార్టీ అభ్యర్థులు ముందుగా ప్రకటించడం వెనుక వారిద్దరికి హస్తం కలిసింది అని చెప్పేసి ఆరోపణల వెనుక అసలు ఎట్లా ఏమంటారు?
అంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తే అది కాంగ్రెస్ పార్టీ లాభం అవుతుంది. ఎందుకంటే మూడు పార్టీల మధ్య ఓటు చీలితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ గెలవాలంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయొద్దని చెప్పేసి గ్రహించే బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మధ్య లోపాధికారిక ఒప్పందంలో భాగంగా టీచర్ ఎలక్షన్లు కావచ్చు, గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయడం లేదు. అది ఎంపీ ఎలక్షన్లో కూడా నిర్ధారణ అయింది. ఇప్పుడు కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతా ఉన్నప్పుడు కూడా ఇంకా పరిణామాలు ఏ విధంగా మారుతాయో చూడాల్సిన అవసరం. కాబట్టి టీచర్ ఎలక్షన్లో, గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఎందుకు పోటీ చేస్తలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీని అడిగితే వాళ్ళు కుంటి సాగులు చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అంటారు. మరి మీ పార్టీ మా పార్టీ పని అయిపోయినప్పుడు మీరు మంచిగా ఉన్నప్పుడు ఎందుకు పోటీ చేస్తలేరు అంటే దానికి సమాధానం చెప్తలేరు. అంటే భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటున్నా కనపడతా ఉంది.
సో సోషల్ మీడియా వేదికగా కూడా మీరు ఒక చర్చను లేవదీశారు. బీజేపీ పార్టీ బీసీ అభ్యర్థిని ప్రకటించలేదు, ఆ బీజేఎల్పీ ఒక నేతను ప్రకటించండి ఫస్ట్ అని చెప్పేసి కూడా మీరు సవాల్ చేస్తారు. ఏంటని అసలు ఎందుకు ఇలాంటి మాటలు వచ్చాయి?
అంటే ఎలక్షన్ల సందర్భంగా బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చెప్పింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత బీజేపీ నేత ఎవరిని చేయాలా? ఇద్దరు ఉన్నారు. గెలవకపోతే సరే బీసీ గెలవలేదని చెప్తే అర్థం ఉన్నది. ఒక అంచి పాయల్ శంకర్ ఆదిలాబాద్ ఎమ్మెల్యే, రెండు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఉన్నారు. ఇద్దరు ఎవరో వాళ్ళు బీజేపీ నేత చేసేది అయిపోయేది కదా. మరి మహేష్ రెడ్డి గారిని ఎందుకు చేసిరు అంటే భారతీయ జనతా పార్టీ ఓట్లప్పుడు బీసీలు కావాలి, ఓట్లు అయిపోయిన తర్వాత బీసీలు అవసరం లేదని చెప్పేసి భావించింది. కాబట్టి బండి సంజయ్ గారిని అకారణంగా తొలగించిన అన్నాడు. తర్వాత బీసీలను బీజేపీ నేత చేయలేదు, బీసీలకు నిధులు ఇస్తలేదు, బీసీలకు పూర్తిస్థాయి క్యాబినెట్ కూడా ఇవ్వకుండా, బీసీల కులగణన చేయకుండా, కులగణన మద్దతు ఇవ్వకుండా అనవసరంగా బీసీలు తప్పుదారి పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నా కనపడతా ఉంది. కాబట్టి దానిలో భాగంగా మాత్రమే కాంగ్రెస్ పార్టీగా బీసీలకు కులగణన చేయండి, జాతీయ స్థాయిలో చట్టసభ రిజర్వేషన్ తేండి, యాభై లక్షల కోట్ల బడ్జెట్ అత్యధిక నిధులు తేండి, గుజరాత్లో పది శాతం మాత్రం లోకల్ బాడీలో బీసీ రిజర్వేషన్ ఇస్తూ దాన్ని పెంపొందించండి, యూపీఎస్సీలో ఎస్సీ ఎస్టీ బీసీలు కలిపి ఇరవై శాతం మాత్రం ఇస్తూ దాన్ని పెంచండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది.
సో రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్లకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ ఎప్పుడు క్లారిటీ వస్తుంది దీని మీద అసలు?
చెప్పిరే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు టైం ఇచ్చిర్రు. పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మరొకసారి ఎవరైనా ఎంట్రీ చేయని వాళ్ళు ఉంటే, లేదు ఎమ్యునేటర్లు రాని వాళ్ళు ఉంటే ఆన్లైన్ కూడా పెడతాం, ఆఫ్లైన్ ఆన్లైన్ ఉంటుంది. చేసుకున్న తర్వాత అసెంబ్లీలో పెట్టి, అసెంబ్లీలో పెట్టిన తర్వాత బిల్లు పాస్ చేసి, బిల్లు పాస్ చేసిన తర్వాత కేంద్రాన్ని పంపించి కేంద్రం మీద ఒత్తిడి చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా మార్చి బడ్జెట్ సమావేశాల్లో ఈ సమస్య పూర్తి స్థాయి పరిష్కారం లభిస్తుంది.
అంటే ఇప్పుడు ఏదైతే పార్లమెంట్ లో బిల్లు ఆమోదం తెలిపిన తర్వాతనే ఎన్నికల బరిలోకి దిగుతారా, లేకపోతే ముందే దిగే అవకాశం ఏమైనా ఉందా?
లేలే అసెంబ్లీలో బిల్లు బడ్జెట్ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అప్పుడు బీసీ కులగణనకు సంబంధించినటువంటి నలభై రెండు శాతానికి తెలంగాణ రాష్ట్రంలో కులగణన ఇవంతా కూడా ఆమోదం లభించిన తర్వాత కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నంలో భాగంగా కేంద్రం మీద ఒత్తిడి తెస్తూనే బీసీల రిజర్వేషన్ పెంచే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది.
సో ప్రధానంగా ఇప్పుడు కవిత, కల్వకుంట్ల కవిత ఒక మహిళలకు ఇస్తానంటే ఇరవై ఐదు వందల చేయూత పథకం మీద విమర్శలు చేస్తున్నారు. సో ఏమంటారు దీని మీద?
నిండా ముంచిన మాట్లాడితే తెలంగాణ ఆగమాగం చేసి అప్పులపాలు చేసి సర్పంచ్లకు పన్నెండు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయి, ఆరోగ్యశ్రీకి ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయి, కాంట్రాక్టర్ నలభై వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయి, ప్రతి రంగ ప్రతి ప్రభుత్వ ఆస్తిని మొత్తం కుదబెట్టి అడ్డగోలుగా అప్పులు తీసుకొచ్చి మీరు మాట్లాడితే ఎట్లా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. రిటైర్మెంట్ అయినట్టు వాళ్ళ వాళ్ళకు కనీసం వాళ్ళ బెనిఫిట్స్ ఇస్తాను కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేకుండా చేసిపోయి చాలా మందికి పెండింగ్ పెట్టిపోయారు మీరు. ఈనాడు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేక ఖర్చు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకొని ఒక్కొక్కటి సరిదిద్దుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అనవసరంగా మహిళల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతా ఉంది.
సో ఢిల్లీ ఎలక్షన్స్ లో బీజేపీ విజయానికి కాంగ్రెసే కారణం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ విమర్శిస్తుంది. అంటే గతంలో హర్యానా ఎన్నికల్లో ఆపు కాంగ్రెస్ కి మద్దతు ఇవ్వలేదు, ఇప్పుడు ఢిల్లీలో కూడా ఆ కాంగ్రెస్ ఇవ్వలేదని చెప్పేసి కూడా విమర్శలు చేస్తున్నారు. ఎట్లా ఎట్లా తీసుకోవాలి దీన్ని?
ఇప్పుడు ఆపు తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మారినప్పుడు ఖమ్మంలో సభ పెడితే కేజ్రీవాల్ గారు వచ్చారు. అదేవిధంగా పంజాబ్ ముఖ్యమంత్రి మాన్ సింగ్ గారు కూడా వచ్చిన సందర్భం. బీఆర్ఎస్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పనిచేసినాయి, బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేసినాయి. కాబట్టి ఢిల్లీలో ఎవరున్నా వారికి సంబంధించిన వాళ్ళు ఉండాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కోరుకున్నా కనపడతా ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో ఒక ఆఫీసు ఉన్నది. కేజ్రీవాల్ గారు అప్పుడు ఆఫీసు కేంద్ర ప్రభుత్వం ఎంతో మాట్లాడుకుని జాతీయ పార్టీ చేస్తామని చెప్పేసి వెయ్యి గదాలు ఆఫీస్ కట్టుకుని మేము జాతీయ పార్టీ అవుతున్నాం. మరి ఎందుకు పోటీ చేయలేదు మీరు? కాంగ్రెస్ పార్టీ మా ఓటు నిలుపుకునే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలంగా నిలబడడంతో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిన మాట వాస్తవం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికల జిమ్మికిలు ప్రయోగించింది. బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఉండదని చెప్పడంతో ప్రధానంగా నలభై లక్షల మంది ఉద్యోగస్తుల మేలు జరగడంతో అక్కడ వాళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ ఓట్లు వేసారు. అదే కాకుండా విపరీతంగా ఉచిత పథకాలు మధ్యప్రదేశ్లో పెట్టిన విధంగా కావచ్చు, మహారాష్ట్రలో పెట్టినటువంటి పథకాలను కూడా దానికి భిన్నంగా కేజ్రీవాల్ గారు కూడా భిన్నంగా పథకాలన్నీ ఢిల్లీలో ఇస్తానని చెప్పడంతో కేంద్రంలో ప్రభుత్వం ఉంది కదా, కేజ్రీవాల్ గారు ఏదైతే వారు అవినీతికి వ్యతిరేకంగా ఆనాడు ఆ స్వచ్ఛంద సంస్థ పెట్టి తర్వాత పార్టీగా మార్కు మార్చుకున్న తర్వాత ఢిల్లీ ప్రజలు ఆదరించారు. ఢిల్లీ డెవలప్మెంట్ కోసం కేజ్రీవాల్ గారు పనిచేస్తారు అనుకుంటే ఆయన జాతీయ పార్టీ అని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో పోటీ చేస్తుడు, లిక్కర్ స్కామ్లు ఇరకడంతో ప్రధానంగా ఢిల్లీ ప్రజలందరూ కూడా ఆయన వచ్చిన లక్ష్యాలు కాకుండా వేరే లక్ష్యాల కోసం పనిచేస్తున్నారని చెప్పేసి ఢిల్లీ ప్రజలు ఓడించిన సందర్భం. ఈ కేజ్రీవాల్ గారు ఓడిపోయే దానిలో లిక్కర్ స్కామ్ ఉంది, అందులో కల్వకుంట్ల కవిత గారు, అదేవిధంగా మాగుంట గోపి మాగుంట రాఘవ్ గారు ఉన్నారు. కాబట్టి కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పార్టీ కారణం కేజ్రీవాల్ ఓడిపోవడం కారణం. కాంగ్రెస్ పార్టీగా మా ఓట్లు మేము వేయించుకునే ప్రయత్నంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. కేజ్రీవాల్ గారు అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా మేలయ్యే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు కాబట్టి జమ్మూ కాశ్మీర్లో పోటీ చేసిండు, గోవాలో పోటీ చేసిండు, గుజరాత్లో పోటీ చేసిండు, హర్యానాలో పోటీ చేసిండు, పంజాబ్లో చేసిండు, ఇప్పుడు ఢిల్లీలో పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఒంటరిగా పోటీ చేయాలి, ఖచ్చితంగా బలమైన ఓటు సంపాదించాలని ఏకైక లక్ష్యంతో ఢిల్లీలో పోటీ చేసినాం. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ గట్టి నిలబడితే ఏ పార్టీని ఓడిపోద్దని చెప్పేసి ఇదే నిర్ధారణ.
సో ఫైనల్ గా కేంద్రంలో బడ్జెట్ విషయంలో ఉద్యోగస్తులకు పన్నెండు లక్షలు ఆ, పన్ను మినహాయింపు ఇవ్వడంలో అసలు అంతరార్థం ఏంటని, అంటే గతంలో ఆ మంత్రి సి నిర్మలా సీతారామన్ పాప్కార్న్ మీదనే మూడు రకాల పన్నెండు పన్నులు వేసినటువంటి విధానంలో అసలు ఇప్పుడు ఇంత భారీగా పన్ను మినహాయింపు ఇవ్వడం వెనుక సౌత్ రాష్ట్రాల్లో అధికారాన్ని చేజిక్కేసుకోవడమేనా? అంటే కర్ణాటక ఎన్నికలకు తదితర అవన్నీ దృష్టిలో పెట్టుకొని.
అంటే జీడిపి తగ్గుతా ఉంది, ఎయిట్ పర్సెంట్ ఉన్న జీడిపి సిక్స్ పాయింట్ త్రీ ఎకనామిక్ సర్వే చాలా స్పష్టంగా ప్రకటించింది. ఆర్థిక ముఖ్య సలహాదారు గారు ప్రకటించారు. గత పది సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తా ఉంది, దేశంలో మధ్యతరగతి ఆదాయం గణనీయంగా తగ్గుతా ఉంది, దానిలో భాగంగా వారి కొనుగోలు శక్తి తగ్గుతా ఉంది, దానిలో భాగంగా వాళ్ళు కొనుగోలు శక్తి తగ్గినప్పుడు జీడిపి ఆటోమేటిక్ తగ్గిపోతే రూపాయి పతనం అయిపోతుందని చెప్పేసి మొదటి నుంచి చెప్తే భారతీయ జనతా పార్టీ వినలేదు. దానిలో భాగంగా కార్పొరేట్లకు టెన్ పర్సెంట్ తక్కువ చేయడంతో లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మేలు జరిగింది. కార్పొరేట్లకు పెట్టుబడులు వాళ్ళు తీసుకున్న రుణాలు రైట్ ఆఫ్ చేసారు దాదాపు పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. అదే కాక వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేదు, కొత్తగా సంస్థలు పెట్టలేదు, దాంతో జీడిపి కూడా పెరగని సందర్భం, వాళ్ళు కట్టిన ట్యాక్స్ కూడా చాలా తక్కువ. కాబట్టి మధ్యతరగతి చేతిలో ఆదాయం ఉంటే ఈ జ ఈ దేశంలో ఎకానమీ బూస్ట్ అవుతుంది, దాంతో జీడిపి పెరుగుతుందని చెప్పేసి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇంప్లిమెంట్ చేసింది. దానిలో భాగంగా పన్నెండు లక్షల వరకు ఎంప్లాయీస్ మేలు చేసినట్లయితే అది రాజకీయంగా ఉపయోగం జరుగుతుంది, ఎకానమీ బూస్ట్కి ఉపయోగపడుతుంది. కాబట్టి దానిలో భాగంగా ఈ పన్నెండు లక్షలు తక్కువ చేయడంతో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలిచింది. జాతీయ స్థాయిలో ఎనిమిది కోట్ల మంది ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటే నాలుగు కోట్ల మంది జీరో ట్యాక్స్ ఉంటే నాలుగు కోట్లలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పన్నెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఓట్లు వేస్తారు, ఎకానమీ బూస్ట్ అవుతుంది. అదే కాకుండా జీడిపి తగ్గుతా ఉంది కాబట్టి జీడిపి తగ్గినది దేశ గ్రోత్ కూడా తగ్గుతుంది. కాబట్టి దానిలో భాగంగా వికసిత భారత్ లక్ష్యం నెరవేరాలంటే పంతొమ్మిది రెండు వేల నలభై ఏడు ప్రతి సంవత్సరం డెబ్బై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. కాబట్టి ఇవన్నీ గ్రహించినట్టు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇంప్లిమెంట్ చేస్తూనే జీడిపి తగ్గుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా తప్పని పరిస్థితి. ఆ పరిస్థితి నెలకొన్నది కాబట్టి ఇప్పుడు పన్నెండు లక్షల వరకు మినహాయింపించిన కనపడతాం.
అంటే ఇక్కడ ఇక్కడ ప్రధానమైన అంశం అన్న, ఏదైతే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా కూడా బీజేపీ అభివర్ణించింది మొన్నటి వరకు. అందుకే వివిధ దేశాల అధ్యక్షులు కూడా ఆయన ఆయన కలవడం కోసం క్యూ కడుతున్నారని చెప్పేసి కూడా వారు గతంలోనే చెప్పారు. అంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశంగా పరిగణిస్తారా, అభివృద్ధి చెందిన దేశంగానే బీజేపీ చెప్పినట్టు తీసుకోవాలా?
ఐదు ట్రిలియన్ డాలర్లు అన్నారు, ఏమైంది మరి? ఐదు ట్రిలియన్ ఐదు ట్రిలియన్ నుంచి నాలుగు ఐదు ట్రిలియన్ డాలర్ లక్ష్యంతో ముందుకు పోతున్నా చెప్పారు, నాలుగు అయింది, నాలుగు నుంచి మూడు అయింది. ఇప్పుడు జీడిపి రెండు వేల పద్నాలుగు ముందు తొమ్మిది, ఈ రోజు ఏంది పరిస్థితి? సిక్స్ పాయింట్ త్రీ, రూపాయి అరవై రెండు రూపాయలు, ఈ రోజు ఏంది ఎనభై ఏడు పాయింట్ పద్నాలుగు పైసలు. ఈ దేశంలో అప్పులు రెండు లక్షల కోట్ల రెండు వందల లక్షల కోట్ల పైసలకు అప్పులైనాయి. ప్రతి ఒక్క వ్యక్తి తలకాయ మీద లక్ష ముప్పై వేల రూపాయలు అప్పు ఉన్నది. ముసలులకైనా పుట్టే పిల్లగానికి కూడా లక్ష ముప్పై వేల రూపాయలు అప్పుతో పుడుతుండు భారతదేశంలో. కాబట్టి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి. ప్రైవేట్ రంగ సంస్థలకు కార్పొరేట్ మేలు చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా వికసిత భారత్ లక్ష్యం నెరవేరాలంటే రెండు వేల నలభై ఏడు ఇరవై నలభై ఏడు లక్ష్యం నెరవేరాలంటే ఎయిట్ పర్సెంట్ జీడిపి ఉండాలా, ప్రతి సంవత్సరం డెబ్బై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తే తప్ప ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పేసి ఎకనామిక్ సర్వే చాలా స్పష్టంగా బడ్జెట్ ముందు ప్రకటించింది. కాబట్టి దాన్ని చేరే లక్ష్యంలో భాగంగా లేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే దేశం ఆర్థికంగా చితికిపోతుందని గ్రహించినట్టు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకున్నట్టుగా నేను భావిస్తాను.
చూసారు కదా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధిని తట్టుకోలేకనే ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ నేతలు కూడా విమర్శిస్తున్నారు. ఇవన్నీ కూడా డొల్లా మాటలు తప్పితే, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం తప్పితే ఎక్కడా కూడా ఇవి ప్రజలు విశ్వసించరు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితుల్లో మరి చూడాలి, మారుతున్న తాజా రాజకీయ పరిణామాల మధ్య మరి ఏ పార్టీ ఎలాంటి పొలిటికల్ స్టెప్ తీసుకుంటుందో కూడా ఇక తెలియాల్సి ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ లోకేష్ తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.